దసరా నవరాత్రులు లేదా శరన్నవరాత్రులను భారతదేశం అంతటా గొప్ప ఉత్సాహంతో జరుపుకుంటాం. నవరాత్రులు 10వ రోజున చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా దసరా ఉత్సవాలను జరుపుకుంటారు. ఈ ఏడాది దసరా నవరాత్రి ఉత్సవాలు 2024 అక్టోబర్ 3వ తేదీ గురువారం ఘటస్థాపనతో మొదలై అక్టోబర్ 12 శనివారం విజయదశమి వేడుకతో ముగుస్తాయి. ఈ సమయంలో 9 రోజులు దుర్గాదేవి అవతారాలను శక్తి జ్ఞానానికి సంబంధించిన దేవతగా పూజిస్తారు. ఈ నేపథ్యంలో దసరా నవరాత్రులకు ఇంద్రకీలాద్రి ముస్తాబవుతుంది. వచ్చే నెల 3 నుంచి 12 వరకు జరగనున్న దసరా ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు ఆలయ అధికారులు. నవరాత్రులకు ఇంకా 20 రోజుల సమయం మాత్రమే ఉండటంతో పనులు శరవేగంగా చేస్తున్నారు. సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తున్న అధికారులు. ఇంద్రకీలాద్రిపై ప్రతి ఏడాది దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతాయి. దసరా వచ్చిందంటే చాలు నవరాత్రుల్లో సుమారు 14 లక్షల మంది భక్తులు దుర్గమ్మను సందర్శించుకుంటారు. 9 రోజుల పాటు రోజుకో అలంకారంతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. ఈ 9 రోజుల పాటు జరిగే నవరాత్రుల కోసం ఇంద్రకీలాద్రి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తాయి. ఆలయ అధికారులు ప్రత్యేకమైన ఏర్పాట్లను చేస్తారు. అయితే గతేడాది దసరా ఉత్సవాలకు 13 లక్షల మంది భక్తులు వచ్చారు. ఈ ఏడాది ఆ సంఖ్య కన్నా మరో లక్ష అదనంగా భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తున్నారు. సామాన్య భక్తులకు అధికారులు పెద్దపీట వేస్తున్నారు. సర్వదర్శనం నుంచి ప్రత్యేక దర్శనం వరకు అన్ని దర్శనాలకు ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేస్తున్నారు. అది కూడా విపరీతమైన ఎండ కాసినా, వర్షం వచ్చినా క్యూ లైన్ లో ఉండే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎప్పటిలాగే వినాయకుడి గుడి నుంచి ప్రారంభమయ్యే క్యూ లైన్లు ఘాట్ రోడ్ మీదుగా ఇంద్రకీలాద్రికి వెళ్తాయి.